Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ పాతకాలం నాటి స్వీట్ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా తినేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిది. పాతకాలం నాటి మఖ్మల్ పూరీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూస్తే పూర్తిగా అర్థమవుతుందండి. ఇక వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో 1.5 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఈ రెసిపీని అయితే మైదాతో చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను హెల్దీగా గోధుమ పిండితో చేస్తున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకొని సాల్ట్ గోధుమ పిండి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి బేకింగ్ పౌడర్ అండి, కేక్స్లో వాడుతూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. గడ్డ లాంటి 1 టేబుల్ స్పూన్ పెరుగు, కొంచెం అంతా నెయ్యిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా పిండికి పట్టేలాగా పట్టించుకోవాలండి చేత్తో కలుపుకుంటూ. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని మనం రెగ్యులర్గా చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పూరీలోకి స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం నేను ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ కంటే ఎక్కువగా పుట్నాల పప్పు అండి. దీన్నే కొంతమంది వేపిన శనగపప్పు అని కూడా అంటూ ఉంటారు. పావు కప్పు వరకు పంచదార, మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులను వేసుకోవాలండి. నేనైతే పౌడర్ ఉంది, పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకున్నానండి. ఎక్కడ కూడా పప్పు అనేది లేకుండా పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో 1.5 కప్పుకి 1 కప్పు పంచదార, 1 కప్పు వాటరు కరెక్ట్గా సరిపోతుందండి పాకము. ఇప్పుడు పాకం మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం కరిగిన తర్వాత మనకి ఇలా ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం అంతా యాలకుల పొడి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇది పాకం చూసుకోవాలండి. మనకి లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది, మరీ ముదురు పాకాలైతే రావాల్సిన పని లేదు. కొంచెం జిగురుగా తగులుతూ వస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి. టేస్ట్ అయితే ఎటువంటి చేంజ్ ఉండదు టేస్ట్లో. నేనైతే వీడియోలో మంచిగా కనిపించడం కోసం మాత్రమే ఫుడ్ కలర్ని వేసుకున్నానండి. ఇప్పుడు మనకి ముందుగా నానబెట్టుకున్న చపాతీ ముద్ద అయితే పర్ఫెక్ట్గా నానిపోయిందండి. పెద్ద పెద్ద ఉండలు కాకుండా చిన్న చిన్న ఉండలు తీసుకొని మనం ఇలా రౌండ్గా బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న పిండికి నాకైతే ఇన్ని బాల్స్ అయితే అయ్యాయండి. ఇప్పుడు చపాతీ పీట పెట్టుకొని కొంచెం పొడి పిండి వేసుకుంటూ మనం చిన్న సైజు చపాతీని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి.
నేను కొంచెం పిండే తీసుకున్నాను కాబట్టి, బాల్ చిన్నగా తీసుకున్నాను కాబట్టి చిన్న చిన్నగా వచ్చాయండి పూరీలు. మీకు పల్చగా చేసుకోండి, పల్చగా చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పూరీలన్నిటినీ కూడా ఈ మాత్రం పల్చగా నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. పూరీలన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసాను కదండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ఈ పూరీని అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై అయితే చేసేయాల్సిన అవసరం లేదండి. కొంచెం అటు ఇటు సాఫ్ట్గా కాలితే సరిపోతుంది. అలా అయితేనే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్దీ అన్నారు, మరి మీరు షుగర్ యూస్ చేశారు ఏంటి అనే డౌట్ అయితే మీకు రావచ్చండి. నా దగ్గర బెల్లం అవైలబుల్గా లేక నేను పంచదారనైతే యూస్ చేశానండి. కానీ మీరైతే సేమ్ ఇదే ప్రాసెస్ కప్పు బెల్లం కప్పు వాటర్ తీసుకొని చెయ్యండి, చాలా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, ఫుడ్ కలర్ అనేది నేను వీడియో కోసం మాత్రమే యాడ్ చేశాను. బ్యాడ్గా కామెంట్స్ అయితే పెట్టొద్దండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మొత్తం పూరీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకం ఉందో ఆ పాకంలో ఈ పూరీని ఇలా డిప్ చేసుకోవాలండి. చూడండి, పాకంలో పూరీని ఎక్కువసేపు ఉంచేయకుండా ఒక్కసారి ఇలాగ పూరీకి పాకం మొత్తం పట్టిన తర్వాత పూరీని అయితే పాకంలో నుంచి పైకి తీసుకోవాలండి. చూడండి, పాకం మొత్తం ఈ విధంగా కారిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో పుట్నాల పప్పు పౌడర్, దాన్ని స్టఫింగ్ కింద వేసుకోవాలండి. స్వీట్ షాప్ స్టైల్లో అయితే మనకి స్వీట్ షాప్లో ఏం చేస్తారంటే స్వీట్స్ ఉంటాయి కదండి, మైసూర్ పాక్, కోవా ఇలాంటి వాటిని మిక్సీ పట్టి వాటిని కూడా స్టఫింగ్గా పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే స్టఫింగ్ లేకుండానే డైరెక్ట్గా పూరిని కూడా తినేస్తారండి. బెల్లంతో చేసుకోండి, చాలా బాగుంటుంది హెల్త్కి అయితే. ఇప్పుడు దాన్ని క్లోజ్ చేసి ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. పాతకాలం నాటి మక్మల్ పూరి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కావాలి అనుకుంటే ఫ్రై చేసిన నువ్వులు ఇంకా పంచదార మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే పుట్న వేపిన శనగ పలుకులు ఉంటాయి కదండి, వేరుశనగ పలుకులు, వాటితో కూడా స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక నేను పైన అయితే కొంచెం పచ్చి కొబ్బరితో గార్నిష్ చేసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు ఈ పాతకాలం నాటి మఖ్మల్ పూరి రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే నా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. Please subscribe.